Hello guys, Annapurne Sadapurne, welcome to Majhare Foods. Food anything which can be enjoyable. వాళ్ళ వీడియో వచ్చేసి simple and healthy recipe veg toasted salad. Salads నుండి వచ్చే హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఇన్ని కాదు. మంచి ఫైబర్ ఉండడం వల్ల సింపుల్గా డైజెస్టబుల్ అవుతూ ఒబేసిటీ రాకుండా వెయిట్ని కంట్రోల్ చేస్తూ చాలా హెల్ప్ చేస్తాయి సలాడ్స్. సలాడ్స్లో వైటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ మన ఇమ్యూనిటీ సిస్టమ్కి సపోర్ట్ చేస్తూ మన శరీరానికి కావాల్సిన న్యూట్రియంట్స్ అందిస్తాయి. కొన్ని రోజులు డిన్నర్లో రైస్కి బదులుగా సలాడ్స్ని ట్రై చేసి చూడండి, చాలా లైట్గా పీస్ఫుల్నెస్ని ఎంజాయ్ చేస్తారు. Let's start the salads making process. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో చెక్కు తీసుకొని రెండు కీరాదోస ముక్కల్ని వేసుకోండి. చెక్కు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్స్ రెండు, గింజలు తీసేసుకున్న బెంగళూరు టమాటోస్ రెండు, గింజలు తీసేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు ఒకటి, ఒక ఆనియన్ని పెటల్స్గా కట్ చేసుకొని వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ని మాత్రమే వేసుకుంటున్నాను. ఘాటుగా దంచుకున్న కాస్త మిరియాల పొడి, ఒక హాఫ్ నిమ్మకాయ రసంని తీసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ రోజ్ వాటర్ని యూజ్ చేస్తున్నాను. ఇది సలాడ్స్కి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. లాస్ట్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని అన్ని వెజ్జెస్ని టాస్ చేసుకోండి. టాస్ చేయడం వల్ల తినేటప్పుడు చాలా టేస్ట్ఫుల్గా, ఫ్లేవర్ఫుల్గా, పీస్ఫుల్నెస్ని ఎంజాయ్ చేస్తారు. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching this video. For more interesting, easy and healthy recipes, please subscribe to Majhare Foods. Food anything which can be enjoyable.